వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి శ్రీ వరలక్ష్మి లాలి. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి శ్రీ వరలక్ష్మి లాలి. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పరుపుపై, హంసతూలికా శయనిపై హరితోడ కూడి పవలించవమ్మా. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పరుపుపై, హంసతూలికా శయనిపై హరితోడ కూడి పవలించవమ్మా. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరమునిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి శ్రీ వరలక్ష్మి లాలి. పద్నాలుగు భువనంబులు పాలించి బల బడలినాడమ్మ విభుడు, బడలికలు తీరనీడు చీకట్ల విసరతో విసరవమ్మా. పద్నాలుగు భువనంబులు పాలించి బడలినాడమ్మ విభుడు, బడలికలు తీరనీడు చీకట్ల విసరతో విసరవమ్మా. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి శ్రీ వరలక్ష్మి లాలి. భక్తులర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు, కలకాలమిచట నిలచి కాపాడు కన్న బిడ్డలనిప్పుడు. భక్తులర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు, కలకాలమిచట నిలచి కాపాడు కన్న బిడ్డలనిప్పుడు. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి శ్రీ వరలక్ష్మి లాలి. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి శ్రీ వరలక్ష్మి లాలి.